భూమి చెర్రీ అయితే కారాపి రోడ్డు మీద ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఏంటేంటి భూమి, ఇంకా మా నాన్నని శారద పెద్దమ్మని కలపడానికి నేను హెల్ప్ చేయాలా నీకు? గగనన్నయ్యకి తెలిస్తే ఇంకా అంతే సంగతులు, నా పని గోవిందా, నేను సహాయం చేయను భూమి అనేసి చెర్రీ అంటూ ఉంటాడనమాట. అయ్యో చెర్రీ, నువ్వు చాలా మంచివాడివి కదా చెర్రీ, ప్లీజ్ చెర్రీ అనేసి భూమి అంటూ ఉంటే, అమ్మో నీ పొగడతలకి నేను అస్సలు పడిపోను భూమి అనేసి చెర్రీ అంటాడనమాట. పొగడతలు కాదు నిజం, నీ మంచితనం ఏంటో నాకు తెలుసు కదా, నీ మంచితనం వల్లే కదా నేను మీ గగనన్నయ్యకి దగ్గరయ్యాను, నీ మంచితనం వల్లే కదా నేను మా నాన్న ఎవరో తెలుసుకోగలిగాను, నువ్వైతే చాలా జీనియస్ చెర్రీ, ఇంకా కేపీ మావయ్యని శారదా అత్తయ్యని కలపడానికి సహాయం చేయి చెర్రీ అనేసి భూమి అయితే రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అవును నేను జీనియస్ నన్ను నీకు తెలిసిపోయిందా అనేసి చెర్రీ అయితే ఇంకా అంటూ ఉంటాడనమాట. అవును మామూలుగా అయితే జీనియస్లు చాలా పిరికిగా ఉంటారు తెలుసా చెర్రీ అనేసి భూమి అంటూ ఉంటే, అవును కానీ నేను జీనియస్నే కానీ పిరికివాణ్ణి కాదు ధైర్యవంతుడిని అనేసి చెర్రీ అంటూ ఉంటాడు. అయితే సహాయం చేయి చెర్రీ అనేసి ఇంకా భూమి అంటూ ఉంటే, సరే హెల్ప్ చేస్తానులే అనేసి ఇంకా చెర్రీ అంటాడనమాట. ఇంకా అలాగే మా నాన్న శారద పెద్దమ్మ కలిసిపోతే ఇంకా మా అమ్మ మేమంతా ఎక్కడుండాలి భూమి అనేసి చెర్రీ అంటూ ఉంటే, అందరూ కలిసి ఒకే ఇంట్లో ఉండొచ్చు మీరంతా అనేసి ఇంకా భూమి అంటదనమాట. సరే భూమి హెల్ప్ చేస్తానులే, ఇంకా సరే ఇంటికి వెళ్దాం పదా అని చెప్పేసి అనగానే ఇంకా చెర్రీ భూమి ఇద్దరైతే కారులో అయితే ఇంకా ఇంటికి వెళ్తూ ఉంటారనమాట. ఇంకా మన భూమి తమ్ముడైతే అందరినీ అడుగుతూ ఉంటాడు, శరత్చంద్ర ఇల్లు ఎక్కడండి ఇల్లు ఎక్కడండి అంటే అందరూ అయితే ఏ శరత్చంద్ర బాబు ఊర్లో చాలా మంది ఉన్నారు కదా అంటూ ఉంటారనమాట. భూమి తమ్ముడైతే ఇంకా సరిగ్గా చెప్పలేకపోతూ అందరిని అడుగుతూ రోడ్ల మీద తిరుగుతూ ఉంటాడు. ఇంకో పక్క అయితే శరత్చంద్ర అయితే ఇంటికి వస్తాడనమాట. అమ్మ మీరా శారదను తీసుకురా ఇటు అనేసి ఇంక శరత్చంద్ర అనగానే మీరా వెళ్ళిపోయి శారదను లాక్కొని వచ్చిద్ది అనమాట హాల్లోకి. ఇంకా అయినా కానీ శారద పెళ్ళిలో అయితే కేపీకి విడాకులు ఇచ్చినట్టే ఇచ్చి ఆ పేపర్లను నువ్వే మాయం చేసావు కదా, వెళ్ళి ఆ పేపర్లు తీసుకురాపో అనేసి ఇంక శరత్చంద్ర అంటూ ఉంటే, అయ్యో అసలు ఆ విడాకుల పేపర్లు ఏమయ్యాయో నాకు తెలియదండి అనేసి ఇంకా శారద అంటూ ఉంటుందన్నమాట. అయినా కానీ తనకు తెలియదంటుంది కదా వదిలేయచ్చు కదా అనేసి ఇంకా శారద వాళ్ళ అత్తయ్య బామ్మగారు కూడా చెప్తూ ఉంటారనమాట. మీరు ఆగండి అత్తయ్య గారు అనేసి మీరా అయితే వాళ్ళ అత్తయ్యని అరుస్తూ ఉంటుందన్నమాట. అయినా కానీ దొంగ దొరికాక నీలాగే అబద్ధం చెప్తూ ఉంటారు. ఆ పేపర్లు వెళ్ళి మర్యాదగా తీసుకురా, నువ్వు ఆ పేపర్లు తెచ్చేదాకా నీ కూతురు పూర్ణిమ అయితే ఇక్కడే ఉంటుంది, వెళ్ళు అనేసి శరత్చంద్ర అంటూ ఉంటాడనమాట. అయినా కానీ అన్నయ్య ఇంకా ఆ పేపర్లను అయితే మాయం చేసేసి ఉంటుంది ఎప్పుడో, ఇంకెక్కడ విడాకుల పేపర్లు అన్నయ్య, దీనికైతే విడాకుల కన్నా ఇంకా పెద్దది చెయ్యాలన్నయ్య శిక్ష అనేసి ఇంకా మీరా అంటూ ఉంటే, మీరా కరెక్ట్గా చెప్పింది బావా అనేసి అపూర్వ వస్తనమాట. ఇంకా మనమైతే వీరిద్దరికి విడాకులు ఇప్పించగలిగినా కానీ వీరిద్దరికి మనం కాపలా ఉండలేం బావా, వీరిద్దరు ఎలాగైనా కలుసుకుంటూనే ఉంటారు, ఎప్పుడైనా ఇద్దరు కలిసి ఎక్కడికైనా లేచి కూడా పోతారు అనేసి అపూర్వ అంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఆ అపూర్వ ఏంటి ఆ మాటలు అనేసి ఇంకా శారద వాళ్ళ అత్తయ్య బామ్మగారు అంటూ ఉంటే, మీరు ఆగండి కొద్దిగా అనేసి ఇంకా అపూర్వ అంటదనమాట. అయినా కానీ మీరా దీనికైతే బొట్టు చెరిపెయ్యాలా అనేసి ఇంకా అపూర్వ అంటూ ఉంటే, అయ్యో నా బొట్టు చెరపద్దండి అనేసి శారద అయితే అపూర్వ కాళ్ళ మీద పడిద్దనమాట. అసలు నువ్వు నా కాళ్ళ మీద నుంచి లెగవ్వే, నువ్వు నన్ను తాకినా కూడా అసహ్యంగా ఉంది అనేసి ఇంకా అపూర్వ అయితే శారదని పక్కకు నెట్టేస్తనమాట. ఇంకైతే మీరా నువ్వు ఆ ఏర్పాట్లు చెయ్యి, మామూలుగా అయితే ముత్తైదువులతో అయితే విధవని చేస్తారు కదా, అసలు ఈ శారదకైతే ఇంకా వేరే రకంగా ప్లాన్ చెయ్యి అనేసి ఇంకా అపూర్వ అంటదనమాట. అదేంటమ్మా శారద నుదుటిన బొట్టు చెరిపేస్తే నా కొడుకు చచ్చిపోయిన వాడు అవుతాడు కదా అనేసి బామ్మ అంటూ ఉంటే, అయినా కానీ అసలు శారద దృష్టిలో కేపీ చనిపోయాడు, కానీ మీరా నుదుటిన బొట్టుంది కదా, మీరా దృష్టిలో అయితే మనందరి దృష్టిలో కేపీ బతికే ఉంటాడు అనేసి ఇంకా అపూర్వ చెప్తుందనమాట. మీరా వెళ్ళి ఇంకా ఒక నలుగురు ఐదుగురిని విధవరాలను తీసుకొస్తానమాట. ఇంకా మన శారదనైతే బొట్టు గాజులు తీయడానికి కూడా రెడీ చేసి ఇంకా అక్కడ కూర్చోబెడతారనమాట. ఇంకా అక్కడికి వచ్చినైతే ఆడవాళ్ళందరూ అయితే ఇంకా శారదకైతే బొట్టు తీసేస్తూ, గాజులు తీసేస్తూ, ఇంకా పూలు తీసేస్తూ చూపిస్తూ ఉంటారు. శారద ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మన శారదకి జరిగే ఇంకా ఈ తంతుని ఎవరు ఆపుతారో ఏంటో చూద్దామన్నమాట. నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank.